కరీంనగర్ జిల్లా ప్రజలను పొగమంచు తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఉదయం నుండే పొగమంచు అధికం కావడంతో రోడ్లపై విజిబిలిటీ లేక వాహనదారులు అవస్థలు పడుతున్నారు. ఒకటి రెండు చోట్ల ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో పొగమంచు, చలి తీవ్రతపై అప్రమత్తంగా ఉండాలని డాక్టర్లు సూచిస్తున్నారు. పొగమంచుతో గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కరీంనగర్ జిల్లా వైద్య ఆరోగ్య అధికారి వెంకటరమణ తెలిపారు.
నాలుగు గంటలకు ప్రొద్దున లేచి కొంతమంది పొలాల పనికి, తర్వాత ఇతరత్ర పనులకు వెళ్లే వాళ్ళు ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళు ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఉన్ని దుస్తులను, అంటే మఫ్లర్ అట్లాంటి స్వెటర్స్ అట్లాంటివి వాడటము, కాళ్ళకు సాక్స్లు వాడటం అనేటువంటిది మంచిది. ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పొగమంచు బాగా ఉంటుంది. దానివల్ల ఈ యొక్క వాహనాలు నడిపేటువంటి వాళ్ళకు కూడా రహదారి సరిగ్గా కనబడదు. కాబట్టి హెడ్ లైట్స్ వేసుకోవడం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ప్రమాదాలు జరిగి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అనేటివి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.